మన కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం పక్కనే ఒక పురాతన మునుల గుహ ఉందని మీకు తెలుసా? ఈ గుహలో స్వయంభూగా వెలిసిన ఒక శివలింగం ఉంటుంది. అండ్ ఈ గుహకి కాపలాగా చాలా కోతులు కూడా ఉన్నాయి. ఈ గుహ లోపలికి వెళ్ళాలంటే కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలోని కొత్త కోనేరు పక్క నుంచి వెళ్ళి కొంచెం కిందికి దిగితే బండరాళ్ల మధ్యలో నుంచి ఒక మార్గం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళితే లోపల మొత్తం కూడా చీకటిగా ఉంటుంది. అండ్ లోపల చాలా గబ్బిలాలు కూడా ఉంటాయి. అయితే త్రేతాయుగంలో ఇక్కడ ఉండే మునులు ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేసి సంజీవిని తీసుకొచ్చే సమయంలో ఇక్కడికి ఆహ్వానించారంట. కానీ స్వామివారు లక్ష్మణుడి కోసం నేను వెళ్ళాలి, మళ్ళీ తిరిగి వస్తాను అని వెళ్లిపోయారంట. కానీ కొన్ని రోజుల తర్వాత చాలా మంది రాక్షసులు ఈ మునులను ఇబ్బంది పెట్టడం వల్ల ఈ మునులందరూ బేతాళుని కోసం తపస్సు చేస్తారు. అప్పుడు ఈ బేతాళుడు వచ్చి రాక్షసులందరినీ సంహరిస్తాడు. కానీ బేతాళుని శక్తి కూడా సరిపోక స్వయంగా ఆంజనేయ స్వామి ఇక్కడికి వచ్చి ఈ రాక్షసులందరినీ కూడా సంహరిస్తాడు. అలా ఆంజనేయ స్వామి ఇక్కడ గుట్టపై వెలిసారు. అండ్ ఇక్కడ నుంచి ఈ గుహ చాలా చీకటిగా ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా కోతులు కూడా కనిపిస్తున్నాయి. చూడండి, ఇదే స్వయంభూగా వెలిసిన శివలింగం. పక్కనే నందీశ్వరుడు కూడా ఉన్నాడు. ఇంకా ఇక్కడ కొన్ని మునుల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. నిజంగా నాకైతే ఈ గుహ చాలా అద్భుతంగా అనిపించింది. సో మీరు కొండగట్టుకు వస్తే తప్పకుండా పక్కనే ఉన్న ఈ మునుల గుహకి వెళ్ళండి. అండ్ ఈ మునుల గుహ గురించి డీటెయిల్ వీడియో యూట్యూబ్ లో పెట్టాను, చూడండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.